నిన్న ఫస్ట్ పెట్టింది వీళ్ళేగా కేటగిరీలో. ఇంకో జత కూడా ఉన్నాయి అనుకుంటా కేటగిరీ.
రాణిని పిలుస్తున్నారు.
రంగు ఉంది పిచ్చి ఆపుతుండు ఆయన పోవాలంట.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఏందా నీకు కొన్ని కొన్ని ఎంత కనపడే దాంట్లో మైనం కనపడలా ఎట్టీలు దాంట్లో మైనంగానే కనపడ్డాయి కదా.
కుడివైపు ఎలపటి గిత్త కాలభైరవ, దాపటి గిత్త కొమరం భీం. ఇదే జత గత సంవత్సరం జరి జరిగినటువంటి పోటీల్లో సబ్ జూనియర్స్ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నవి ఇదే ప్రాంగణంలో. గారు కారంపూడి రామకృష్ణ గారి యొక్క మిత్రులు ఏడవ బహుమతి రేపు నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగంలో ఏడవ బహుమతి పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. మొత్తం ఏడు బహుమతులు ప్రకటించడం జరిగింది. నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి, ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి. తదుపరి శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాప రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, మీ జత రెడీగా ఉండాలి. బాబు వెనక్కుండాలి మీరు, తిప్పుకునేటప్పుడు ఇబ్బంది ఇక్కడ. మీకు తర్వాత మళ్ళీ మా అన్నారని అనుకో.